హలో అండి, ఈరోజు మామిడికాయతో అల్లం నిలవ పచ్చడి పట్టామండి. ఇది 1 ఇయర్ పాటు ఉంటుందండి ఈ పచ్చడి. అన్నంలోకే కాదండి, ఇడ్లీ దోశలోకి కూడా ఈ పచ్చడి సూపర్ కాంబినేషన్ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మామిడికాయల్ని ఇలా శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోవాలన్నమాట, తడి లేకుండా. అల్లం కూడా కడిగి తడి లేకుండా చూసుకోవాలి. ఈ మామిడికాయని శుభ్రంగా పీల్ తీసేసుకుని ముక్కల కింద కట్ చేసుకోవాలి. మామిడికాయ పులుపుని బట్టి అల్లం కూడా తీసుకోవాలి. ఈ రెండు ముక్కల కింద కోసేసుకోవాలన్నమాట. ఇలా కోసుకున్న అల్లం మామిడికాయని ఒక బాండీలో నూనె పెట్టుకుని, నూనె బాగా హీట్ అయిన తర్వాత ఈ అల్లం ముక్కలు వేసి దోరగా వేయించాలి. మరీ ఎర్రగా నల్లగా వేయించకూడదు, మీడియంగా వేయించుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా ఈ అల్లం ముక్కలను తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే నూనెలో ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసి వేయించేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగాలన్నమాట. ఇలా ఎర్రగా వేగిన ఈ మామిడికాయ ముక్కలను కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, మెంతులు, కరివేపాకు, మిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకుని ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. ముందుగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత మెంతులు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, మిర్చి, మినప్పప్పు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. వేయించుకున్న అల్లం, వేయించుకున్న మామిడికాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, పసుపు, మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు, కారం, తిరగమాత నూనె, కొంచెం బెల్లం. మిక్సీ జార్లో అల్లం వేసుకుని మిక్సీ చేసుకోవాలి. అదే మిక్సీలోకి మామిడికాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బెల్లం కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకుని కొంచెం పసుపు, పావు స్పూన్ మెంతిపిండి, అర స్పూన్ ఆవపిండి, 2 స్పూన్లన్నర ఉప్పు, కారం 3 స్పూన్లు వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునే మిశ్రమంలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఈ పోపు వేసేసుకుని ఈ పోపులోకి పచ్చడి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇలా నూనెలోకి మొత్తం పచ్చడి అంతా కలిసిపోవాలన్నమాట. అంతేనండి, చాలా ఈజీ, చాలా బాగుంటుంది కూడా ఈ పచ్చడి. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలోకి నిల్వ చేసేసుకోవాలి. ఇది 1 ఇయర్ పాటు ఉంటుందండి ఈ పచ్చడి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.